ఖ్యాత నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఆయన కొడుకు ఒక గొప్ప నటుడైనా, ఆయన కొడుకు ముఖ్యమంత్రి అయినా ఆ కుటుంబానికి సానుకూల వాతావరణాన్ని ఎన్టీ రామారావు అనేటువంటి మహానుభావుడు సృష్టించిండు. అంటే ఆ కుటుంబం ఆ స్థాయికి చేరింది. చేరిన తర్వాత ఆ స్థాయిలో కొనసాగడం అనేది అంత పెద్ద సమస్య కాదు. ఇక తటస్థ పరిస్థితి అని అంటే సమవుజ్జీల మధ్య జరిగేటువంటి పోటీని తటస్థం అంటారు. ప్రతికూలం అంటే ఏంది? మీ ముందు నిలబడ్డటువంటి మధుసూదనాచారి మొదటి స్పీకర్గా మీ అందరి గౌరవం, మీ అందరి ఆశీస్సులు మెండుగా చూరగొనడం నా అదృష్టంగా భావిస్తూనే, మధుసూదనాచారి రాజకీయాల్లో ఈ స్థాయికి వచ్చిండు అని అంటే ఆయనకు ధనబలం లేదు, కులబలం లేదు, రాజకీయ నేపథ్యం లేదు, సామాజిక పరమైనటువంటి యాక్సెప్టెన్స్ లేదు. నాలుగు ప్రతికూల పరిస్థితులు: ధనబలం లేదు, కులబలం లేదు, సోషల్ ఆ సామాజిక పరమైనటువంటి ప్రాధాన్యత లేదు, రాజకీయ నేపథ్యం లేదు. నేను కొట్లాడేది ఎవరి మీద? ధనబలం ఉన్న వాళ్ళ మీద, కులబలం ఉన్న వాళ్ళ వాళ్ళ మీద. నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు పోటీ పడ్డటువంటి వ్యక్తి మహానుభావుడైనటువంటి మాదాడి నరసింహారెడ్డి గారు. ఆయన ఆ రోజుల్లో ఉమ్మడి రాష్ట్రానికి మున్సిపల్ అడ్మినిస్ట్రేటివ్ మినిస్టర్గా ఉండే. ఆయన వయసు అరవై ఐదు, మూడు వేల ఎకరాల పట్టాదారు, వాళ్ళ బావ మంత్రి, వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్సీ, ఆయన మంత్రి, తర్వాత రాజకీయ వారసత్వం వాళ్ళ ఇంట్లో ఉంది. అటువంటి మహానుభావంతో పోటీ పడి నా అదృష్టం కొద్దీ ఎన్టీ రామారావు దీవెన వల్ల. అంటే ఇక్కడ మధుసూదనాచారి కావడానికి ఏంటి, మధుసూదనాచారి జీవితాన్ని తన లక్ష్యం ఏంటో స్పష్టంగా నిర్దేశించుకోవడం జరిగింది. లక్ష్యం పట్ల స్పష్టత ఉండాలి, నేను ఇది సాధించగలననేటువంటి ఆత్మవిశ్వాసం ఉండాలి, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ ఉండాలి, ఆటుపోట్లు ఎదుర్కొనేటువంటి మరి మానసిక స్థితి ఉండాలి. ఇవి నాలుగు ఉన్నప్పుడు విజయం సాధించడం సాధ్యం కా సాధ్యం కాబట్టే పెద్దలు ఇద్దరు కూడా ఆ స్థాయికి చేరడం జరిగింది. ఈ స్థాయిలో ఉన్నటువంటి డ్రెస్ వంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, మరి విశ్వబ్రాహ్మణులం మీ అందరికీ తెలుసు, సృష్టికర్త వారసులం, సృష్టికర్త విశ్వకర్మ భగవానుడి వారసులం. ఈరోజు నేను చాలా సందర్భాల్లో గతంలో కూడా విశ్వబ్రాహ్మణులకు సంబంధించినటువంటి మీటింగ్ల సందర్భంగా రెండు విషయాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ ప్రపంచాన్ని శాసిస్తున్నాయి రెండే రెండు, ఒకటి డబ్బు, రెండు రాజ్యాధికారం. మైక్రోస్కోప్ పెట్టి చూసినా టెలిస్కోప్ పెట్టి చూసినా ఈ రెండిట్లో మనం కనబడతలేము. కానీ విశ్వబ్రాహ్మణులం ఎవరికి వాళ్ళం, మా అంత గొప్పోళ్ళం, తెలుగు కల్లోళ్ళం లేమనేది మాత్రం అనుకుంటా ఉంటాం.
శాసించేటి ఏంటిది? డబ్బు, రాజ్యాధికారం. ఉన్నమా ఎవరమన్నా మనం? అందుకనే నేను ధర్మపీఠం పెద్దలకు మారి మారినటువంటి పరిస్థితుల అవసరాల రీత్యా విశ్వబ్రాహ్మణ జాతికి మీరు, మీతో పాటు ఇంకా కొంతమంది పెద్దలు కూర్చొని ఒక డైరెక్షన్ ఇచ్చి విశ్వబ్రాహ్మణ జాతి కూడా అన్ని రంగాల్లో రాణించే విధంగా ఇటువంటి పరిస్థితులలో ప్రారంభించబడ్డ తొలినాళ్లలో ఉన్నటువంటి అవసరాలు, ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా ఈ సంస్థ పనిచేస్తూ వచ్చింది. మారినటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇంకా ఈ సంస్థ యొక్క గురుతర బాధ్యత పెరిగింది. ఆ దిశగా ఈ జాతిని నడిపించడంలో మీరు ఒక చక్కటి దశను దిశను నిర్దేశించి ముందుకు నడిపించాలనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, ఆ క్రమంలో మీరు ఏ సూచనలు చేసినా, ఏ ఆదేశం ఇచ్చినా, ఏ రకంగా నా సేవలు అవసరమని మీరు భావించి నిర్ణయించినా దానికి అనుగుణంగా నేను పనిచేస్తాననేటువంటి విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు. సెలవు నిష్క్రమించడానికి అనుమతించాల్సిందిగా మనవి.
స్ఫూర్తిదాయకమైనటువంటి సందేశాన్ని అందించిన మన ముఖ్య అతిథి మాన్యశ్రీ బ్రహ్మశ్రీ శ్రీకొండ మధుసూదనాచారి గారికి చిరు సత్కారం. బ్రహ్మాజీ పుస్తకాలు వీరికి సత్కారం. చిన్న ప్యాకెట్ ఉంటుంది చూడండి. రజనీకాంత్ తీసు చెప్పండి వారి పేరు. ఎక్కడ రచయిత ఎక్కడ? రండి రండి తొందరగా రండి. చిన్నది కందుకూరి వెంకట సత్య బ్రహ్మచారి గారి ఆవిష్కరణ. నువ్వు ఇక్కడ పక్క సార్ పక్కగా ఏమిటది చెప్పు. విశ్వకర్మ నుతి అని ఆ చిరు గ్రంథాన్ని ముఖ్య అతిథి గారు ఆవిష్కరిస్తున్నారు.
కుమారి కపిలవాయి శ్వేత గారిని వేదిక మీదకి రావాల్సిందిగా. అన్న సిరికొండ అన్న, ఒక అమ్మాయికి అమ్మ అన్న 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 వన్ మినిట్ రా. లే రండి రండి. మన అనుకోని అతిథి బ్రహ్మశ్రీ దైవజ్ఞ శర్మ గారిని సత్కరించవలసిందిగా సభాపతి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
దైవజ్ఞ శర్మ గారిని ఒక్క వాక్యంలో మనల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. వారు ఎంతసేపు మాట్లాడినా పర్వాలేదు, కానీ ఆయన వెళ్ళాలి.
ఈ ఈ యజ్ఞతుల్య వేదికలో నన్ను ఆహ్వానించినటువంటి విశ్వకర్మ బంధువులందరికీ నమస్కరిస్తూ, నా బాల్యం అంతా విశ్వకర్మల మధ్యనే జరిగింది. అలాంటి అందమైన భగవంతుడిని ఇంకా అందంగా తయారు చేసేటువంటి జాతి ఒకసారి మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మం గారికి మీ అందరు నమస్కరిస్తూ, ఆ మహానుభావుడి యొక్క ఆశీర్వదిస్తూ, చాలామంది ఆత్మీయులు ఉన్నారు ఈ కాలంలో. ఈ విలక్షణ వేదికలో నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరినీ అభినందిస్తూ, పరదేవతాపరంగా ఆశీర్వదిస్తూ సెలవు.
బ్రహ్మశ్రీ కుందారావు గణేశాచార్య గారిని సత్కరాల శివానందం గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఉంది ఉంది ఓకే.
అధిరథ మహారథులు మరి సమావేశానికి విచ్చేశారు. విశ్వ బ్రాహ్మణులు అంటే మరి సమ సమాజ నిర్మాణ కర్తలం, సమాజంలో అన్ని జాతులకు అండగా వ్యక్తులం. మరి మనకంటూ ఒక ప్రత్యేకత మరి భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలే మనల్ని అభినందించే రోజులు ఉండేవి. పేరు పేరున మదన్ మోహన్ గారికి మరి పద్మశ్రీ అవార్డు తీసుకున్న పెద్దలందరి పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం.